డిటిసిపి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న అక్రమ వెంచర్లకు నోటీసులు జారీ చేస్తామని ఎంపీఓ ఝాన్సీ తెలిపారు. అక్రమ వెంచర్లకు అడ్డాగా మారుతున్న నాంపల్లి మండలం డిటిసిపి నిబంధనలను తుంగలో తొక్కి ప్రజలను మోసం చేయడమే లక్ష్యంగా వెంచర్ నిర్మాణాలు జరుగుతున్నట్టు పలు ఫిర్యాదుల మేరకు మండల పంచాయతీ అధికారి ఝాన్సీ పంచాయతీ కార్యదర్శులతో కలిసి నూతనంగా ఏర్పాటు చేస్తున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ మరియు శ్రీ బాలాజీ డెవలపర్స్ వెంచర్ నిర్మాణాలను పరిశీలించారు.
డిటిసిపి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న అక్రమ వెంచర్లకు నోటీసులు జారీ చేస్తామని ఎంపీఓ ఝాన్సీ తెలిపారు. అక్రమ వెంచర్లకు అడ్డాగా మారుతున్న నాంపల్లి మండలం డిటిసిపి నిబంధనలను తుంగలో తొక్కి ప్రజలను మోసం చేయడమే లక్ష్యంగా వెంచర్ నిర్మాణాలు జరుగుతున్నట్లు పలు ఫిర్యాదుల మేరకు మండల పంచాయతీ అధికారి ఝాన్సీ పంచాయతీ కార్యదర్శులతో కలిసి నూతనంగా ఏర్పాటు చేస్తున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ మరియు శ్రీ బాలాజీ డెవలపర్స్ వెంచర్ నిర్మాణాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నాంపల్లి మండల పరిధిలోని చిట్టెంపహాడ్ రెవెన్యూ గ్రామ శివారులో శ్రీ బాలాజీ డెవలపర్స్ పేరుతో నిర్మాణం జరుగుతున్న వెంచర్లో చనిపోయిన వ్యక్తుల పేర్లతో తప్పుడు మార్గంలో డాక్యుమెంట్లు పొందారని, అధికారులను మోసం చేసి కుటుంబ సభ్యులకు సంబంధం లేని ఇతర వ్యక్తులు తప్పుడు పట్టాలు పొందారని, అలాంటి పట్టా భూములలో వెంచర్ నిర్మాణం చేసి విక్రయిస్తే కొనుగోలు చేసిన ప్రజలు నష్టపోతారని ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. అనంతరం ఆమె మాట్లాడుతూ నాంపల్లి మండల కేంద్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ పేరుతో నిర్మాణం చేస్తున్న వెంచర్ను ఇటీవల డివిజనల్ పంచాయతీ అధికారితో కలిసి పరిశీలించడం జరిగిందని, అక్కడ డిటిసిపి నిబంధనలు పాటించకుండా వాణిజ్యపరమైన ప్లాట్లను ఏర్పాటు చేసినట్లు నిర్ధారణ చేసి ఆ రాళ్లను తొలగించడానికి నోటీసులు జారీ చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా శ్రీ బాలాజీ డెవలపర్స్ వెంచర్లో కూడా డిటిసిపి నిబంధనలకు విరుద్ధంగా వాణిజ్య సముదాయాల కొరకు షటర్ ప్లాట్లు నిర్మాణం చేసినట్లు తెలిపారు. వెంచర్ నిర్వాహకులకు నోటీసులు జారీ చేసి వాణిజ్యపరమైన షటర్ ప్లాట్లను తెలిపే గుర్తింపు రాళ్లను తొలగిస్తామన్నారు. అనంతరం ఫిర్యాదుదారులతో పాటు శ్రీ బాలాజీ డెవలపర్స్ వెంచర్ నిర్వాహకులకు సైతం భూమికి సంబంధించిన లింకు డాక్యుమెంట్లను సమర్పించాలని, అదేవిధంగా డిటిసిపి అధికారుల ద్వారా పొందిన అధికారిక లేఅవుట్ నమూనా తెలిపే బ్లూ ప్రింట్ అందజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పంచాయతీ అధికారి ఎస్ ఝాన్సీ, పంచాయతీ కార్యదర్శి గంజి వెంకటేశం, ఫిర్యాదుదారు ముమ్మడి రవీందర్ రెడ్డి, శ్రీ బాలాజీ డెవలపర్స్ వెంచర్ నిర్వాహకులు బీజాల జగన్నాథం, కొండూరు శ్రీనివాస్, వీరమల్ల నాగరాజు, వీరమల్ల లవయ్య, గ్రామస్తులు బచ్చనబోయిన శ్రీశైలం, గ్రామ పంచాయతీ సిబ్బంది అబ్బనబోయిన వెంకటయ్య, పందుల భిక్షం తదితరులు పాల్గొన్నారు.
బ్లూ ప్రింట్ ఏముండదు, ఆన్లైన్.
బ్లూ ప్రింట్ ఎందుకు ఉండదు? కాపీ దగ్గర ఒరిజినల్ లేదు, జిరాక్స్ లేదు మన దగ్గర. ఈ జిరాక్స్ పెద్ద జిరాక్స్ ఏడుంది? ఇట్లాంటిది ఈ కాపీ బ్లూ ప్రింట్ వచ్చిన కాపీ ఒకటి మూడు సెట్లు కదా మనం మొత్తం.
ఆడ డిఎల్పిఓ సార్ ఇచ్చింది, ఆడ
నేను కూడా ఇచ్చిన.
డిఎల్పిఓ సార్
ఎవరికి ఇస్తుంది? గ్రామ పంచాయతీ ఎవరున్నా?
ఈడ కూడా ఇచ్చినాం.
చేసుకో అంటే ఆన్లైన్ ఉంటుంది.
ఈ ప్రింట్ ఒరిజినల్ సైన్లు ఉన్నది, మనకి ఇలా సైన్లు లేవు.
ప్లానే మొత్తం.
మేము ఆల్రెడీ సబ్మిట్ చేసినాకనే పర్మిషన్ పర్మిషన్ వచ్చింది సార్.
లోకల్ బాడీ కలిసి మార్కెట్ చేసినప్పుడు అన్ని పేపర్లు అన్ని
ఇది ప్రజెంట్ అయితే చీటీలో లేదు.
అదొక్కటి కాదు మేడం.
సరే, ఇప్పుడు ఏముంది?
ఆ, లేదు, మేము అడిగేది మీరు అనేదానికి గ్రామ పంచాయతీ కాంట్రాక్ట్ చేసి ఎంపీ రికార్డుతో సహా అన్ని గ్రామ పంచాయతీలే ఉన్నాయి.
జిరాక్స్ తీసిస్తే అయిపోయాయి కదా.
ఇప్పుడు బిల్లులు వచ్చిన తర్వాత అవి లేవంటున్నారు వాళ్ళు. ఇచ్చిన ఫోటోలు కూడా రికార్డు కూడా ఉన్నాయి మా దగ్గర.
మాల్ సర్పంచ్
ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి పేరు మీద ఉంటుంది. మిగతా పద్నాలుగు ఎకరాల పది గుంటలు వీళ్ళిద్దరు అన్నదమ్ములది, మల్లారెడ్డి రామరెడ్డి.
దీనికంటే ముందు రిపోర్ట్ చెప్తున్నారు మీరు.
మొత్తం చెప్తున్నారు టోటల్.
అదే, అంటే వీళ్ళకి ఎట్లా వచ్చిందని చెప్తున్నారు.
ఆ ఎక్స్టెంట్ తెలిస్తేనే మనకి మొత్తం తెలుస్తుంది. అయితే ఈ పద్నాలుగు ఎకరాలు వచ్చేసి రెండు ఎకరాలు బీజంగా అయినట్టు ఆయన కమ్మిరు అప్పుడు.
ఎవరు?
బీజంగా అయినట్టు ఆయన కమ్మిరు.
నువ్వు అట్లా రాయకు ఇప్పుడు.
ఇది ఇది వరకు రాసి ఇద్దరు కలిసి అమ్మిరు. ఇది రెండు ఎకరాలు వీళ్ళిద్దరు అన్నదమ్ములు ఇద్దరు కలిసి అమ్మిరు, రామరెడ్డి మల్లారెడ్డి.
ఎంత మీరు
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు అమ్మింది, మిగతా ఇంకా ట్వెల్వ్ ఉంటుంది.
రెండు ఎకరాలు ఇంకా పన్నెండు ఎకరాల పది గుంటలు ఇద్దరు షేర్సాగం చేసుకోరు.
ఈ మ్యాప్ వేస్తే తెలుస్తుంది అట్లా మనకి.
ఇప్పుడు మ్యాచ్ చేయి, రెండు మ్యాపులు చేయి, రెండు చేయి, పన్నెండు ఎకరాలు రెండు చేయి, ఆరు ఎకరాలు ఐదు గుంటలు, ఆరు ఎకరాలు ఐదు గుంటలు ఇద్దరికి వచ్చింది.
నేను ఇక అట్లా.
పాడు నల్ నల్గొండ డిస్టిక్ నాంపల్లి మండలం. మా ఊర్లో సర్వే నెంబర్ ఎనభై నాలుగులో బాలాజీ వెంచర్స్ వాళ్ళు ప్లా ప్లాట్లు చేయడం జరిగింది. అయితే దీంట్లో వచ్చేసి మా తాతగారైన ముమ్మడి రామరెడ్డి సన్నా పచ్చిరెడ్డి గారు రెండు ఎకరాల ముప్పై ఐదు గుంటలు ఆయన పేరు మీద వస్తున్నది ఇప్పుడు కూడా. అటువంటి రికార్డును వీళ్ళు ఈ ఈ వెంచర్లో కలిపి చేసిర్రు దాన్ని. దాన్ని ఈరోజు నేను వచ్చిన ఎంక్వైరీ ఆఫీసర్లకు రిపోర్ట్ చేయడం జరిగింది. నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దీని మీద న్యాయపరంగా చర్యలు తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎవరన్నా ప్లాట్లు కొన్నా కూడా క్లియర్ అయిన తర్వాత కొనండి, లేకుంటే మీరు పూర్తిగా నష్టపోయే అవకాశం ఉంటుంది. అధికారులకు కూడా నేను అన్ని క్లియర్ అయినాకనే అన్ని క్లియర్ అయినాకనే పర్మిషన్స్ ఇవ్వమని నేను కోరుకుంటున్నాను.
Thank you. ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలోని చిట్టంపాడు రెవెన్యూ శివారులో నిర్మాణం జరుగుతున్నటువంటి శ్రీ బాలాజీ డెవలపర్స్ వెంచర్ వద్ద ఉన్నాము. ఇక్కడ నాంపల్లి మండలము అక్రమ వెంచర్లకు అడ్డాగా మారుతుండడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక్కడ మనం చూసినట్టయితే మండల హెడ్ క్వార్టర్లో ఇటీవలే శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీ వెంచర్ పేరుతోని ఒక వెంచర్ నిర్మాణం జరిగింది. అందులో కూడా డిటిసిపి నిబంధనలకు విరుద్ధంగా కమర్షియల్ ప్లాట్లను నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా చూసినట్టయితే వాటిని తొలగించాలనే ఉద్దేశంతో దానికి పైన డిఎల్పిఓ ఎంక్వైరీ చేయడం జరిగింది. పంచాయతీ కార్యదర్శి అదేవిధంగా మండల పంచాయతీ అధికారి సమక్షంలో ఆ వెంచర్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నిబంధనలకు విరుద్ధంగా పాటించారా లేకపోతే నిబంధనలు పాటిస్తున్నారా లేదా అనే విషయం పైన వాళ్ళు ఎంక్వైరీ చేయడం జరిగింది. అందులో భాగంగానే నిబంధనలకు విరుద్ధంగా వెంచర్ నిర్మాణం జరుగుతున్నది. రెసిడెన్షియల్ ప్లాట్ల నిర్మాణం జరపాల్సిన స్థలంలో కమర్షియల్ ప్లాట్లను నిర్మాణం జరుపుతున్నారని చెప్పేసి వాళ్ళు నిర్ధారణ చేసుకొని వాటికి వెంటనే నోటీసులు జారీ చేసి ఆ ఏవైతే గుర్తింపు రాళ్ళు ఉన్నాయో వాటిని తొలగిస్తామని చెప్పారు. అదేవిధంగా మనము ఇక్కడ చిట్టంపాడులో చూసినట్టయితే ఇక్కడ కూడా డిటిసిపి నిబంధనలు రెసిడెన్షియల్ ప్లాట్లను ఏర్పాటు చేయాలని చెప్పి కోరగా ఇక్కడ మాత్రము ఆ తీసుకున్న పర్మిషన్ ఏమో రెసిడెన్షియల్ ప్లాట్ల కోసము, కానీ ఏర్పాటు చేసింది మాత్రము కమర్షియల్ ప్లాట్లను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ వెంచర్ నిర్మా నిర్మాణం చేసినటువంటి ఎనభై నాలుగు సర్వే నెంబర్ మొత్తము ఇక్కడ డాక్యుమెంట్లన్నీ తప్పు రూపకంలో తయారు చేశారు. ఆ డాక్యుమెంట్లన్నీ తప్పుగా ఉన్నాయని చెప్పేసి గ్రామానికి చెందిన ఒక వ్యక్తి ఇక్కడ మనతో పాటు ఉన్నారు. వారు దీనిపైన ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు ఈరోజు కూడా మండల పంచాయతీ అధికారి, అదేవిధంగా వెంచర్ నిర్వాహకులు, వాళ్ళతో పాటు పంచాయతీ కార్యదర్శి కూడా ఈ వెంచర్ సందర్శించడం జరిగింది. ఈ పరిశీలనలో భాగంగా వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, ఇక్కడ ఈ ఏదైతే ఆ పంచాయతీ మధ్యలో ఉన్నదో ఆ వెంచర్ నిర్మాణాన్ని వాళ్ళు పర్యవేక్షించడం చూసిండ్రు. ఇందులో భాగంగానే కమర్షియల్ ప్లాట్లను కూడా ఇందులో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా డాక్యుమెంట్ వివరాలు ఏంటి, ఏ విధంగా తప్పుగా నమోదు చేశారో ఆ వివరాలు వారితో తెలుసుకుందాము. నమస్కారం సార్.
అన్నా సార్, మీ పేరేంటండి?
నమస్తే, నా పేరు రవీందర్ రెడ్డి ముమ్మడి.
ఓకే, చెప్పండి సార్, ఏంటి సమస్య? ఇక్కడ మీరు ఏదైతే వెంచర్ నిర్మాణం చేస్తున్నారో అది సమస్యాత్మకంగా కూడినటువంటి స్థలం అని చెప్తున్నారు, ఆ సమస్య ఏంటి
దీంట్లో వారసులు లేనటువంటి ముమ్మడి రామరెడ్డి సన్నాఫు అచ్చిరెడ్డి గారు రెండు వేల మూడులో చచ్చి నాలుగులో చని చనిపోవడం జరిగింది. వాళ్ళకి వారసులు లేరు. ఆయన భార్యతోని మోసపూరితంగా రెండు వేల ఆరులో వెంకట ధర్మారావు అనే వ్యక్తి మోసపూరితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అటువంటి అట్టి అట్టి భూమిని ఈమె పేరు మీద రెండు వేల పద్నాలుగులో పౌతి చేయడం జరిగింది. కానీ రెండు వేల ఆరులోనే అమ్మకం అమ్మకం జరిగింది. ఇది ఇది అస హాస్యాస్పదమైన విషయము. అట్టి విషయాన్ని నేను అధికారుల దృష్టికి తీసుకొచ్చిన, ఇది మొత్తం దొంగ డాక్యుమెంట్తో కూడింది అని చెప్పి దాని మీద చర్యలు తీసుకోమని చెప్పి అన్ని అన్ని డాక్యుమెంట్లు వాళ్ళకి సమర్పించడం జరిగింది.
సార్? ఇది ఆల్రెడీ వెంచర్ నిర్మాణం జరిగే సంవత్సరం దాటిపోయింది, మరి ఇంత లేటుగా ఫిర్యాదు చేశారు కదా, దాని మీద ఏమైనా చెప్తారా మీరు?
నేను నేను ఫిర్యాదు చేసి కూడా పది పది నెలలు అయిపోయింది. ఇప్పుడు ఇన్ని రోజులు కలెక్టర్ గారికి తిరగంగా తిరగంగా ఇప్పుడు ఈ రోజుకు వచ్చి వీళ్ళు నిర్వహించడం జరిగింది కార్యక్రమంలో.
సో ఫైనల్గా మరి మీకు ఏం చెప్పారు అధికారులు?
రిపోర్ట్ తయారు చేసి ఇస్తామని చెప్పారు.
ఓకే, దాన్ని పరిశీలన చేసి రిపోర్ట్ తయారు చేస్తామన్నారు.
రిపోర్ట్ తయారు చేసి ఇస్తామని చెప్పారు. అది ఎవరికి అన్యాయం జరగకుండా చూడమని నేను వాళ్ళని కోరడం కోరడం జరిగింది.
Thank you sir. అదేవిధంగా మీరు కోరుకున్న విధంగానే ఇక్కడ లబ్ధి ఎవరైనా కొనుగోలు చేసిన వ్యక్తులు ఈ ప్లాట్లు విక్రయించిన తర్వాత కొనుగోలు చేసిన వ్యక్తులు నష్టపోవద్దు, ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండా చూడాలని చెప్పేసి మీ నుండి మేము కూడా satya news ద్వారా కోరుతా ఉన్నాం sir. Over to studio Venkateswarlu, Satya news.